ఏడాదిన్నర పాటు అభిమానులను వెయిటింగ్ లో ఉంచిన అఖిల్ కొత్త సినిమా కొన్ని వారాల క్రితం ప్రకటించిన సంగతి తెలిసిందే. వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ మురళీ కిషోర్ అబ్బురు దర్శకత్వంలో రూపొందే ఈ పాన్ ఇండియా మూవీకి లెనిన్ పేరును ఖరారు చేశారు. అయితే ఫ్యాన్స్ భావించినట్టు ఇది వచ్చే సంవత్సరం దాకా ఎదురు చూసే అవసరం లేదని ఇన్సైడ్ టాక్. వెంటనే షెడ్యూల్ ప్రారంభించి ఏకధాటిగా ఇరవై రోజుల పాటు కొనసాగించి యాభై శాతం షూటింగ్ పూర్తి చేస్తారని తెలిసింది. విదేశాలకు వెళ్లే అవసరం లేకుండా వీలైనంత అధిక శాతం తెలుగు రాష్ట్రాల్లోనే చిత్రీకరణ జరపనున్నారట. ఇప్పుడు వేసుకున్న ప్లాన్ ప్రకారం అయితే లెనిన్ రెండు వేల ఇరవై ఐదు దసరా బరిలో దిగిపోవచ్చు. ఇంకా అధికారిక ప్రకటన ఇవ్వనప్పటికీ ఆ దిశగానే ప్రణాళిక వేసుకుంటున్నట్టు తెలిసిందే. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ యాక్షన్ డ్రామా రాయలసీమ నేపథ్యంలో ఉంటుందనే టాక్ ఉంది. ఇందులో విలన్ గా Scam nineteen ninety two fame Prateek Gandhi నటిస్తారనే ప్రచారం ఉన్నా ఇంకా కన్ఫర్మ్ కాలేదు. తమిళ నటుడు విక్రాంత్ కూడా లిస్టులో ఉన్నాడు. మంచి ఎమోషన్ తో కూడిన లవ్ స్టోరీ ఇందులో ఉంటుందని అఖిల్ ఇప్పటిదాకా టచ్ చేయని విభిన్నమైన జోనర్ అని అంటున్నారు. దసరాకి పోటీ తీవ్రంగా ఉన్న నేపథ్యంలో లెనిన్ ఎంత మేరకు రాగలడనేది వెంటనే చెప్పలేం. ఎందుకంటే సెప్టెంబర్ చివరి వారంలో అఖండ టూ, తాండవం, సంబరాల ఏటిగట్టు ఒకే రోజు వస్తాయి. October two Kantara chapter already lock చేసుకుంది. వీటిలో ఎవరు వస్తారో ఎవరు డ్రాప్ అవుతారనేది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ లెనిన్ కనుక దసరాకి మిస్ అయ్యే పక్షంలో దీపావళి లేదా క్రిస్మస్ ఏదో ఒక ఆప్షన్ లాక్ చేసుకోవడం ఖాయమట. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఏడాది దాకా వెళ్లకుండా అఖిల్ ఫ్యాన్స్ కి కానుకగా ఇవ్వడం ఖాయమట. అన్నపూర్ణ స్టూడియోస్ దీనికి పెద్ద బడ్జెటే పెడుతోంది.